Telangana ప్రభుత్వం సంక్రాంతి పండుగకు సంబంధించి అధికారికంగా పాఠశాలలకు సెలవులను ప్రకటించింది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో జనవరి పన్నెండు నుంచి పదిహేడవ తేదీ వరకు సెలవులు ఉంటాయని ప్రభుత్వం పేర్కొంది. పాఠశాలలకు ఈసారి సంక్రాంతికి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఆరు రోజుల సెలవులను ప్రభుత్వం ప్రకటించింది. జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు సెలవులు ఉన్నాయి. అయితే మిషనరీ పాఠశాలలకు మాత్రం ఈ హాలిడేస్ నుంచి మినహాయింపు ఉంది. సంక్రాంతి సెలవులు జనవరి పన్నెండున ప్రారంభమైతే మరుసటి రోజే రెండో శనివారం, తర్వాత ఆదివారం వస్తున్నాయి. పద్నాలుగు ఆదివారం భోగి పండుగ కాగా పదిహేనవ తేదీ సోమవారం సంక్రాంతి పర్వదినం జరుపుకోనున్నారు. సంక్రాంతి తర్వాత జనవరి పదహారు, పదిహేడున ప్రభుత్వం పాఠశాలలకు అదనంగా సెలవులు ఇచ్చింది. దీంతో ఆరు రోజుల పాటు స్కూల్స్కు హాలిడేస్ రానున్నాయి. ప్రైవేటు విద్యా సంస్థలు సిలబస్ పేరిట పండుగ హాలిడేస్లలో క్లాసులు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ చెబుతోంది. కాగా జనవరి ఇరవై ఐదున ఆదివారం, ఇరవై ఆరు రిపబ్లిక్ డే వరుస సెలవులు రాబోతున్నాయి. ఇక ఇప్పటికే పదో తరగతి, ఇంటర్ పరీక్ష షెడ్యూళ్లను ప్రభుత్వం ప్రకటించింది. ఈ సెలవులు పూర్తవుతూనే విద్యార్థులు పూర్తిగా పరీక్షల మూడ్లోకి వెళ్లనున్నారు. దీంతో సంక్రాంతి సెలవుల కోసం ప్రభుత్వం నుంచి ప్రకటన కోసం నిరీక్షిస్తున్న సమయంలో Telangana విద్యాశాఖ సెలవులపైన ప్రకటన చేసింది.